హాయ్ అండి, నేను మీ SujathaBhadram. నేను బయటికి వెళ్తున్నానండి. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది మళ్ళీ ఆ వీడియోలో కలిసినప్పుడు మళ్ళీ చెప్తానండి. హాయ్ ఫ్రెండ్స్, నేను ఊరు వెళ్తున్నా అని చెప్పాను కదా, మా పెద్ద వాళ్ళ ఇంటికి వచ్చాను. వాళ్ళ ఇల్లు చూపిస్తాను, వాళ్ళ మనవణ్ణి, వాళ్ళ కోడల్ని, అక్కని అందరినీ చూపిస్తాను మీకు. రండి లోపలికి. అక్క బుడ్డుడు మనోడు, అక్కకి అబ్బాయి అమ్మాయి, కొడుకు కొడుకు అనమాట. కోడల వీడియో చూపిస్తూ తీస్తుంది, లాస్ట్లో చూపిస్తా కోడలు. అక్క పెద్దక్క బావలేడు, బయటికి వెళ్ళాడు ఇప్పుడే. వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తారండి. క్లారిటీగా తీస్తుంది. ఇది హాలు, ఇది బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్ లోపల. అంటే నేను సడన్గా తీస్తున్నా, వాళ్ళకి చెప్పలేదు, అందుకే ఎట్టుంది అట్లే ఉంది. కిచెన్లోనే ఈ టీవీ కదండి, అందరు ఇక్కడే కూర్చొని టిఫిన్లు టీలు అన్నీ ఇక్కడే. వీళ్ళే ఎక్కువ టైం ఇందులోనే ఉంటారు. ఇది మనం చూసేది కిచెన్. ఇది కిచెన్ అండి. అన్ని కర్టెన్స్ అన్ని ఇవన్నీ నేనే కుట్టా, సామాన్లు కనపడకుండా. మా అక్క వాళ్ళ అమ్మ ఇందు, ఆమె పెళ్ళైపోయింది, అత్తగారింటి దగ్గర ఉంది, ఆమె కుట్టించింది అనమాట ఇవన్నీ నా చేత. ఇది కిచెన్. అది కొంచెం దేవుడికి వదిలేశారు. ఇది రూము మామూలుగా. బ్యాక్ కొంచెమే ఉంటుందండి ఇక్కడ ఓపెన్, కొంచెం ప్లేస్ వీళ్ళకి కొంచెం తక్కువ ఉంది. అందుకే ఇట్లా ఇలా పెట్టుకున్నారు వెనకమాల. ఇటు గేదెలు ఉంటాయండి. కొంచెం స్పేస్లోనే వీళ్ళు గేదెలు ఇక్కడ గేదెలు పెట్టుకున్నారు. గేదెలు బండ్లు పెట్టుకుంటారు. ఇవన్నీ ఇక్కడే తక్కువ ప్లేస్లోనే ఇల్లు తక్కువ ప్లేస్లో కట్టుకోవాల్సి వచ్చింది. మళ్ళీ కడతారంట పెద్ద కట్టినప్పుడు, అప్పుడు కూడా నేను హోమ్ టూర్ చేసి చూపిస్తాను మీకు. లోపలికి వెళ్దాం. అవుతుందండి చూడండి. వీడు ఒక సంవత్సరం అయితే నాని నాని అని పిలవాలి నన్ను. నానమ్మ అంటే మోటుకుందని నాని అని చెప్తున్నా.
వీడి పేరు రిషినందన్ అండి. వీడు అల్లరి మామూలుగా లేదు అసలు. వచ్చిన దగ్గర నుంచి ఎత్తుకుంటే మామూలుగా ఉంటాడు, పడుకోబెడితే మాత్రం కయ్యమంటలు వేస్తాడు, మామూలుగా ఏడవట్లేదు అసలు. వాళ్ళనైతే ఒక ఆట ఆడిస్తాడు. నేను బండి మీద కూర్చోబెడితే ఆగట్లేదు అసలు, కేకలేస్తాడు. వాళ్ళ మమ్మీని వీడియో తీయమని చెప్పి మేమిద్దరం బండి దగ్గర ఆడుకుంటున్నాం.
గులాబీ చెట్టుకి అన్ని పువ్వులే ఉన్నాయండి. ఇది అక్కది మినీ గార్డెన్ అన్నట్టు. గులాబీ చెట్టు పక్కన ఈ పెద్ద ఆకులు ఉన్నది రామఫలం అండి. ఇది సీతాఫలం ఉన్నట్టే ఉంటుంది కాయ, కాకపోతే కొంచెం గులాబీ కలర్లో ఉంటుంది. దాని కింద నూరు వరాల చెట్టు బాగా పూసిందండి. దాని పక్కన కనకాంబరాలు, చామంతులు కూడా ఉన్నాయి, కానీ కొంచెం ఎందుకే ఎందుకో అవి బాగాలేవు, పాడైపోయినాయండి. ఇది మా అక్క మినీ గార్డెన్. నేను ఆ గులాబీ పూలన్నీ కోసుకొచ్చుకున్నాను ఇవాళ.
ఆ, అక్క అక్క వాళ్ళ కోడలు, వాళ్ళ బాబు, వీళ్ళైనా వాళ్ళైనా బయటికి వెళ్ళారు, లేకపోతే చూపించేదాన్ని. ఈసారి వీడియోలో కంపల్సరీగా చూపిస్తా. నా ఛానల్ని చూసి, నా నా వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఇది నా వీడియో. బాయ్ చెప్పక్క. బాయ్ చెప్పు రిషి. ఓ ఏడుస్తున్నాడు ఆయన. బాయ్ అండి.